రామదూతగా పేరుగాంచే హనుమంతుడు నమ్మిన బంటుగా నిస్వార్థ సేవను అందించి రామమదిలో సుస్థిర స్థానం సంపాదించి సుందరమయ్యాయి సీతారాముల హృదయాలు. రామదూత జానకీ జాడ తెలుపడంతో అంగుళీకమునిచ్చి సీతామాతను ఊరడించడంతో వినయానికి విధేయుడు అంజనీసుతుడు జగదేక వీరుడైన రామయ్యకు సేవకుడిగా అసహాయ శూరుడైన సీతమ్మకు గారాల బిడ్డడిగా రామదూతాజ్ఞతో కదిలింది రామదండు. విస్మయపరిచే రామసేతును నిర్మించి ధర్మయుద్ధములో రామయ్యకు సహకరించేందుకు శక్తియుక్తులకు నిదర్శనమే హనుమంతుడు. రామభక్తితో మహాసంద్రాన్ని లంఘించిన అలవోకగా సంజీవని పర్వతాన్ని ఎత్తుకొచ్చిన నిస్వార్థ సేవకే దక్కుతుంది రాజవైభవం. వీధి వీధిన కొలువైన ఆలయాలు హనుమంతుడి రామభక్తిని చాటి చెప్పగా.
మీకు ఈ శ్రీపదాలు నచ్చినట్లయితే ఒక లైక్, అది మాకు తెలపడానికి ఒక్క కామెంట్, మీ బంధుమిత్రులకు కూడా నచ్చుతుందనుకుంటే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.